ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసావో తెలియదు తల్లి, నీకోసం ఎవరో వస్తున్నారు. రావటమే కాదు, వస్తూ వస్తూ నీకోసం ఏదో తెస్తున్నారు. తేవటమే కాదు, నీ ఖాతాలోకి కొన్ని కోట్లను జమ చెయ్యబోతున్నారు. ఇది నిజంగా నీ అదృష్టపు పంట పండిన సమయం బిడ్డ. నీ అదృష్టపు తలుపులు తెరుచుకుంటున్న సమయం. ఇంతకీ వారెవరు, ఎందుకోసం వస్తున్నారు, నీ ఖాతాలోకి ఎందుకు జమ చేస్తున్నారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే నువ్వు పడుతున్న బాధలు చూసి, నువ్వు పడుతున్న కష్టాలను చూసి వాళ్ళ మనసు చలించిపోయి ఈ రోజు నీకోసం వస్తున్నారు. ఇది నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్లకు మాత్రమే దక్కే అవకాశం. ఆ అవకాశం, ఆ అదృష్టం ఈ రోజు నీకు దక్కబోతోంది. నిర్లక్ష్యం చెయ్యకు, వచ్చిన అదృష్టాన్ని అందుకో బిడ్డ. చేజేతులారా కూడా చేజార్చుకోకు, ఆ తర్వాత బాధపడతావు. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. జీవితంలో ఎలాంటి సువర్ణ అవకాశం ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆ ఒక్కసారి ఇదే. ఇప్పుడు ఈ క్షణం నువ్వు అందుకొని తీరాల్సిందే, నీ జీవితాన్ని మార్చుకొని తీరాల్సిందే. ఇది నీ సాయి ఆజ్ఞ బిడ్డ, జాగ్రత్త అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢార్థం దాగి ఉన్నటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుకున్న మర్మం ఏంటో తెలుసుకోవాలన్నా, అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకోవాలన్నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక వీడియో చూసే ముందు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దొరుకుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి. ఎన్నాళ్ళైనా కూడా రిజల్ట్ అన్నది రాక ఆ ప్రాబ్లమ్స్ తీరుతాయా లేదా అంటూ సందిగ్ధంలో పడిపోయి, కన్ఫ్యూజన్లో పడిపోయి అలా ఉంటారు. కానీ ఇక్కడ ఈ గురువు గారు కేవలం 24 గంటల్లో శాశ్వత పరిష్కారం మీకు అందిస్తున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ ప్రధాన తాంత్రిక్ సుబ్రహ్మణ్య పూజారి గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న విడిపోయే స్థితికి వచ్చినా, విడాకుల దాకా వెళ్ళిపోయినా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నీకు తెలుసా, ఇవాళ ఉదయం ఆకాశంలో ఒక చిన్న మార్పు జరిగింది, ఒక వింత జరిగింది. అది సాధారణ మనిషి కంటికి అస్సలు కనిపించదు. అది కేవలం ఆ మార్పును గమనించగలిగిన ఒక వ్యక్తి మాత్రమే దాన్ని అనుభవిస్తాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? నువ్వే బిడ్డ. అవును, ఈ వీడియో నువ్వు చూస్తున్నావు. ఈ వీడియోను ఓపెన్ చేసిన క్షణం నీ అంతరంగంలో, నీ ఆత్మయాత్రలో ఒక వింత గుబులు జరిగింది. అది నీవు ఇప్పుడు అర్థం చేసుకుని ఒక పరిణామం. కొన్ని సెకండ్ల పాటు అలాగే నిశ్శబ్దంగా ఉండు. అది నువ్వు వినలేనంత సన్నగా ఉన్న ఒక దైవ పిలుపు. ఈరోజు నిన్ను ఇక్కడికి ఎవరు పంపారో తెలుసా? నీ హృదయం కాదు, నీ మెదడు కాదు, నీ ఆసక్తి కూడా కాదు. అది సాయి సంకేతం. ఈ వీడియో నీకు అద్భుతాన్ని చూపించటానికి సృష్టించబడింది బిడ్డ. నీ జీవితంలో నువ్వు ఆశ్చర్యపోయే, ఆశ్చర్యపరిచే విధంగా డబ్బు రావటం ప్రారంభమయ్యే ముందు సాయి నీకు ఇచ్చే ఒక చివరి ఇది సీక్రెట్ రహస్యం, ఇది ఒక సీక్రెట్ మెసేజ్. ఇది నువ్వు ఈ వీడియో చూస్తున్నది యాదృచ్ఛికం కాదు. ఇది నీ సాయి నీ జీవితంలోకి పంపిన ఒక అద్భుతం. ఒక్క క్షణం నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మలుపు నీ జీవితం దగ్గర ఉంది. నీకు అనిపిస్తుంది, ఎందుకు ఇంతకాలం కష్టమైందో నీకు తెలుసా బిడ్డ? ఎందుకు నువ్వు ఎంత కష్టపడినా కూడా డబ్బు నీ దగ్గర నిలవలేదు? ఎందుకు అవకాశాలు దగ్గరలోకి వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నాయి? ఎందుకు ఇతరులు చిన్న ప్రయత్నాల్లో దూసుకుపోతున్నారు, కానీ నువ్వు మాత్రం ఒక చిన్న అడుగు ముందుకు వేసేందుకు కూడా చాలాసార్లు పోరాడుతున్నావు? నువ్వు అనుకుంటావు, నా సమయంలో అదృష్టం లేదేమో, నేను చేసిన ప్రయత్నం సరిపోలేదేమో, నేను అదే స్థాయి వ్యక్తిని కాదేమో అని. ఇక్కడ నిజం చాలా లోతుగా ఉంది బిడ్డ. అసలు కారణం ఏంటో తెలుసా? ఇది వరకు ఎవ్వరూ కూడా నీకు చెప్పలేదు. సాయి నీ జీవితంలోని కొన్ని తలుపులను ఉద్దేశపూర్వకంగా మూసి ఉంచాడు. నిన్ను శిక్షించటానికి కాదు, నిన్ను ఆపటానికి అంతకంటే కూడా కాదు, నిన్ను పరీక్షించటానికి కూడా కాదు, నిన్ను సిద్ధం చేయటానికి. మనిషి కోరుకున్నది కోరుకున్న సమయానికి ఇవ్వబడితే ఆ ఆశీర్వాదం అతన్ని కాపాడదు బిడ్డ, నాశనం చేస్తుంది. నీ ఆత్మ, నీ హృదయం, నీ వేదన, నీ నీరసం, ఈ అన్నింటినీ కూడా సాయి చూశాడు, ఇంకా చూస్తూనే ఉన్నాడు. కానీ ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. ఇప్పుడు నీ ఆర్థిక ప్రవాహం తెరవాల్సిన సమయం అయితే వచ్చింది. ఈ రోజు నువ్వు చూసే ఈ వీడియో, ఈ సందేశం, దాని ఒక్కొక్క మాట, ఒక్కొక్క వాక్యం నీ జీవితంలో ఆర్థిక అద్భుతం ప్రారంభం అవుతున్న సంకేతం. నువ్వు చేసిన ప్రయత్నానికి మాత్రమే కాదు, సాయి చెప్పే ఒక సత్యం కూడా ఉంది తల్లి. ప్రయత్నం అవసరం, కానీ అద్భుతాలు ప్రయత్నం ప్లస్ అనుగ్రహం కలిసినప్పుడు మాత్రమే జరుగుతాయి. ఇప్పటి వరకు నువ్వు చేసిన కష్టం ఏదైతే ఉందో, నీ శ్రమ, నీ కాలం, నీ వ్యాధులు, నీ కన్నీళ్లు అన్నీ కలిసి ఇప్పుడు ఒక ఫలితాన్ని పండించబోతున్నాయి. ఇక సిద్ధంగా ఉండు. సాయి కావాలనే చాలా అరుదుగానే తన ఆశీస్సులని ఆలస్యంగా ఇస్తాడు. కానీ ఆలస్యం అయింది కదా అంటే డబుల్ బ్లెస్సింగ్స్ కోసం నువ్వు కోల్పోయిన సంవత్సరాలుగా రాలిన కన్నీళ్లు, నీకు జరిగిన అన్యాయం, ఇవన్నీ ఒక్కరోజు నీ ముందు బంగారంగా మారాలి. అదే రోజు సాయి నిన్ను ఇప్పటి వరకు సిద్ధం చేశాడు. సాయి అనుగ్రహం అంటే ఏంటో నీకు తెలుసా బిడ్డ? అది కనిపించదు, వినిపించదు, అది పట్టుకోలేవు. కానీ అది వచ్చినప్పుడు మనిషి జీవితమే మారిపోతుంది. పేదవాడిని ధనవంతుడిగా చేస్తుంది, సామాన్య మనిషిని అసామాన్యుడిగా మార్చేస్తుంది, గతాన్ని బూడిదలా చేసి భవిష్యత్తును బంగారంగా రాస్తుంది. ఆ అనుగ్రహం నీ మీద పడబోతోంది బిడ్డ. అది నీవు అనుకున్న దానికంటే కూడా దగ్గరగా ఉంది. ఈ వీడియో చూస్తున్నంతలో అది నిన్ను చుట్టుముట్టడం ప్రారంభించింది. అలాగే సాయి ఇప్పుడు నీ పేరును పిలుస్తున్నాడు. అవును, నీ పేరుతో నువ్వు ఊహించిన రీతిలో అవకాశాలు, సంపాదన, ధన ప్రవాహం నీ దారిలో నడుస్తున్నాయి. నీ పేరు సాయి ఇప్పుడు ప్రతిధ్వనింపజేస్తున్నాడు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక దైవశక్తి సంకల్పం, నీ సాయి శక్తి సంకల్పం. నీ జీవితంలో డబ్బు రాని రోజులు ఎలా ఉన్నాయో నాకు తెలుసు. నువ్వు నీ పర్సును చూసుకున్నప్పుడు ఆ ఖాళీ పర్సును చూసి ఎంత విలవిల్లాడిపోయావో నేను చూశాను. అందులో ఉన్న ఆ బిల్లులు, ఆ ఫోన్ కాల్స్ తీసుకోలేని ఆ వేదన, ఆ బాధ, ఆ నీరసం అన్నింటినీ నీ సాయి చూశాడు, నీ తండ్రి చూశాడు. జీవితమే సాయి నీ బాధను చూస్తూ చూస్తూ వస్తున్నాడు. నీ కేకలు వినిపించాయి, నీ కన్నీళ్లను లెక్కబెట్టాడు. అయితే ఎందుకు ఇప్పటి వరకు బదులు ఇవ్వలేదు? ఎందుకు అంటే సాయి ఎప్పటి నుండో నీకు ఒక పెద్ద బ్లెస్సింగ్స్ సిద్ధం చేస్తున్నాడు బిడ్డ, ఆశీర్వాదాలు సిద్ధం చేస్తున్నాడు. నీ జీవితాన్ని నీకు చూపించటానికి కాదు, నీ జీవితాన్ని మార్చటానికి. ఇప్పుడు నీ జీవితంలో ఒక అద్భుతం ఎలా వస్తుందో, ఒక మిరాకిల్ ఎలా వస్తుందో తెలుసా? నీకు తెలియని ఒక అవకాశం నీ పక్క నుంచి నిన్ను పైకి లేపే ఒక వ్యక్తి, నీకు అంచనా లేని ఒక పని, నువ్వు ఎప్పుడూ కూడా ఊహించిన దారిలో వచ్చే డబ్బు, సాయి తెరిచే ఒక తలుపు, ఈ ఏదో ఒకటి లేదా ఇవన్నీ కలిసిన నీ జీవితాన్ని ఆశ్చర్యపరిచేలా మార్చిపోతున్నాయి. అది అకస్మాత్తుగా కాదు, అది సాయి అనుగ్రహం. సాయి ఇచ్చే డబ్బు మనిషి కష్టానికి మించి ఉంటుందని తెలుసా? నువ్వు ఒక్క అడుగు వేస్తే నీ సాయి 10 అడుగులు ముందుకు వేస్తాడు తల్లి. నువ్వు ఒక్కరోజు ఏడిస్తే ఆయన నీకు 100 రోజుల ఆనందాన్ని ఇస్తాడు. నువ్వు ఒక్క సంవత్సరం పోరాడితే నీ సాయి నీకు దశాబ్దం మేర కూడా అనుగ్రహం ఇస్తాడు. ఇది సాయి గణితం, మానవ గణితం కాదు. ఇక నీ జీవితంలో ఏం జరగబోతోందో ఇది స్పష్టంగా వింటూ ఉండు. నీ అంచనాలకు మించి నీకు డబ్బు వస్తుంది, నీ శ్రమకు మించి అవకాశాలు వస్తాయి, నీ దారిలో నీకు కావలసిన వ్యక్తులు వస్తారు, నీ దారిలో కాకుండా నీ కోసం సాయి దారి సృష్టిస్తాడు. నీ కుటుంబం గర్వపడే రోజులు మొదలవుతాయి. ఇది అంతా ప్రారంభమవుతోంది. ఇప్పుడు ఈ క్షణంలో ఈ సందేశాన్ని నువ్వు చివరి వరకు వినగానే నీ సాయి ఇచ్చే ఆశీర్వాదం పూర్తిగా నీ మీద దిగుతుంది. అప్పుడు ఆ కాంతి నీకు మరింత దగ్గరవుతుంది. నీ గుండె దడదడలాడింది కదా, శరీరం మొత్తం ఒక వేడి ప్రవాహంలా దూసుకొచ్చిన అనుభూతి నీకు స్పష్టంగా నీకు కనిపించింది కదా. ఆ స్వరం మళ్ళీ వినిపించింది కదా. బిడ్డా, నువ్వు ఎదురు చూపులకు వచ్చింది నేను. నీ పేరును పిలిచే ప్రతి నిట్టూర్పు, నీ గుండెల్లో దాచుకున్న ప్రతి బాధ నాకన్నా ఎవరికి బాగా తెలుసు? ఆ స్వరం మృదువుగా కాని మహత్తరమైన శక్తితో నిండి ఉంది. నీ కళ్ళల్లో నీళ్లు చేరాయి. నువ్వు ఎన్ని సంవత్సరాలుగా భరించుకున్న భారాన్ని ఎవరో పట్టుకున్నట్లు ఒక్క క్షణంలో నీ మనసు తేలికైంది. నువ్వు ఎప్పుడూ అడిగే ప్రశ్న, డబ్బు ఎందుకు రావటం లేదు బాబా అని కదా. నువ్వు షాక్ అయ్యావు బిడ్డ. అది నీ మనసులో ఉన్న ప్రశ్న. ఎవ్వరికీ చెప్పని ప్రేమలు, బాధలు, భయాలు అన్నీ కూడా ఇప్పుడు ఆ స్వరం నెమ్మదిగా కొనసాగించింది. నీకు డబ్బు నిలబడకపోవటానికి కారణం నీ కర్మ కాదు, నీ అదృష్టం కాదు, నీ విలువ ఏమీ తగ్గలేదు ఇక్కడ. కారణం ఒక్కటే, నీ హృదయం గాయపడి ఉంది. అది విని నువ్వు ఆగిపోయావు బిడ్డ. డబ్బు ఒక శక్తి. ఒక హృదయం గాయపడితే ఆ శక్తి నీ దగ్గరకు రాదు. నీ గుండె నమ్మకం కోల్పోతే ఆ శక్తి నిలబడదు. నీ ముందు నిరాశలో మునిగిపోతే ఆ శక్తి తలుపులు మూసుకుపోతాయి బిడ్డ. అప్పుడు ఆ శబ్దం కొంచెం వెలిగింది. నీవు డబ్బును పొందలేకపోయావు, అది నీ తప్పు కాదు. నీ జీవితంలో ఎన్ని తుఫానులు ఇచ్చింది నీకు. నేను ఉన్నాను. నువ్వు పోరాడి నిలబడిన ప్రతి రోజును నేను ఆశీర్వదిస్తాను. నీ కళ్ళల్లో కన్నీళ్లు పొర్లాయి. అవి దుఃఖం వల్ల కాదు, ఎవరైనా నీ అంతరంగాన్ని అర్థం చేసుకోలేదు, నన్నెవరూ అర్థం చేసుకోలేకపోతున్నారు అన్న ఒక కన్నీళ్లు అవి. ఇక మీదట అవన్నీ అవసరం లేదు. నీ సాయి ఉన్నాడు. ఇప్పుడు విను, నీ జీవితం మార్చే ఒక అద్భుతం జరగబోతోంది. నీ జీవితాన్ని మార్చే నిజం డబ్బు త్వరగా రావటం మొదలవుతుంది. ఇక్కడ ఆశ్చర్యపరంగా కావటం కాదు బిడ్డ, ప్రత్యక్షంగా రావటం. అది నీ అర్హత వల్ల కాదు, నీలో ఉన్న నీ సాయి అనుగ్రహం వల్ల. నువ్వు నిశ్శబ్దంగా వినసాగుతున్నావు. ఇప్పుడు నువ్వు నిన్ను చిన్నగా చూసుకున్న ప్రతిసారి కూడా సాయి చిన్నగా నిన్నేమీ పెట్టలేదు. నువ్వు చిన్నవాడివి కాదు, నువ్వు చిన్న వ్యక్తివి కాదు, నువ్వు ఒక పెద్ద వ్యక్తివి అని గుర్తు చేస్తూనే ఉన్నాడు. బిడ్డ, నీ కలలు పెద్దవి, అవి ఆలస్యంగా వస్తాయేమో కానీ నీ శక్తికి సరిపోయే సమయం ఇప్పుడు వచ్చింది. ఈ మాటలు నీ ఆత్మను దాటి లోపలికి దిగాయి. నీ జీవితంలో డబ్బు ఎందుకు రాబోతోందో తెలుసా? ఎందుకంటే నువ్వు ఇప్పుడు పరిపక్వత సాధించావు, వేదనను జయించావు, నువ్వు పడిపోయిన చేత్తో మళ్లీ లేచావు, 1,00,000 సార్లు వదలకుండా నిలబడ్డావు. అప్పుడు ఒక నిశ్శబ్దం. ఆ తర్వాత నీ సాయి కష్టాన్ని ఇచ్చి నిన్ను పరీక్షించడు తల్లి.
కానీ నువ్వు ఆ వెలుగును ఎంతవరకు పట్టుకోగలవో తెలుసుకోవటానికి అంధకారాన్ని ఇస్తాడు. నీ జీవితంలో వచ్చే ఆ డబ్బు ఏదైతే ఉందో నీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈసారి డబ్బు చిన్నగా గాలిలా కాదు బిడ్డ, నీ జీవితంలో ఊపిరిలాగా ప్రవహిస్తుంది. నీకు శాంతి ఇచ్చే విధంగా వస్తుంది. నీ చేతుల్లో ఉండటమే కాదు, నీ భవిష్యత్తును మార్చే విధంగా వస్తుంది. శబ్దం మరింత మృదువుగా మారుతోంది. ఇది నేను ఇచ్చే అనుగ్రహం బిడ్డ, నీ ప్రయత్నానికి ఇచ్చే ఫలం, నీ కన్నీళ్లకు ఇచ్చే ప్రతిఫలం. కానీ గుర్తుంచుకో, ఒక విషయం మాత్రం మారాలి. నీ మనసు చేసే నిందనలో, నీ హృదయం పట్టుకున్న బాధ, నీ ఆత్మలో ఉన్న భయాలను విడిచిపెట్టాలి. బిడ్డ, నువ్వు లోతుగా శ్వాస తీసుకున్నావు. ఇప్పుడు నువ్వు నన్ను నమ్మితే నేను నిన్ను వెతుక్కుంటూ వస్తాను బిడ్డ. నువ్వు భయాన్ని వదిలిపెట్టినట్లయితే అవకాశాలు నీ తలుపులో తడతాయి. నువ్వు నీ విలువ గుర్తించుకుంటే ధన సంపత్తి నీ నీడలా మారుతుంది. ఇప్పుడు నీకు నేను చేసే దివ్య వాగ్దానం ఏంటో తెలుసా? ఈ రాత్రి నువ్వు నన్ను వింటావు కదా, నీ గుండెను తెరుస్తావు కదా, అయితే నీ జీవితంలో వచ్చే ధన ప్రవాహాన్ని నేనే తెరిచి పెడతాను. నీ హృదయం బరువెక్కింది కదా బిడ్డ, ఇప్పుడు కళ్ళల్లో కాంతి వచ్చింది. ఇక్కడి నుంచి నీ డబ్బు ప్రయాణం మొదలవుతుంది. నీ ప్రయత్నాలు వృధా కావు. నీ పనులపైన సాయి ఆశీర్వాదం ఉంది. నీ జీవితంలో వచ్చే ధనం ఒక కథలా కాదు, ఒక అద్భుతంలా అనిపిస్తుంది. నీ జీవితంలో ఆశ్చర్యపరిచే విధంగా డబ్బు వస్తుంది. నేను చెప్పిన ఈ మాటలు నీ భవిష్యత్తును మార్చేస్తాయి తల్లి. ఇది నీ సమయం, ఇది నీ ప్రవాహం, ఇది నీ దైవ అనుగ్రహ విశ్రాంతి. ఆ స్వరం మృదువుగా శాంతిగా ఉంది, కానీ అద్భుతమైన శక్తితో మళ్ళీ నీతో మాట్లాడింది. నీ గుండె కొట్టుకునే ప్రతి శబ్దంలో కూడా ఒక ప్రార్థన దాగి ఉంది. నీ ప్రాణం తీసుకున్న ప్రతి శ్వాసలో కూడా ఒక ఆశ ఉంది. నువ్వు తెలుసుకోకపోయినా నువ్వు ఒంటరిగా ఎప్పుడూ లేవు. ఆ మాటలు వింటూనే నీ వెన్నులో చల్లదనమైన, హృదయంలో ఒక వేడి, రెండు భావాలు కలిసినట్టయ్యాయి కదా బిడ్డ. ఇప్పుడు నీ బాధలు నేను ఎందుకు అనుమతించానో తెలుసా? నువ్వు ఎప్పుడూ కూడా ఏడుస్తూ అడిగావు, గుర్తుందా? ఎందుకు బాబా నా దారి ఇంత కఠినంగా మారింది? ఎందుకు నేను మాత్రమే ఇంత బాధపడాలి? ఎందుకు డబ్బు, శాంతి, సంతోషం నాకు దూరం అవుతాయి అని. ఆ స్వరం నువ్వు అడక్కముందే సమాధానం ఇచ్చింది. నువ్వు బలహీనుడివి కాదు కాబట్టే, నువ్వు ఎన్నుకోబడిన వ్యక్తివి కాబట్టే నీకు ఇన్ని పరీక్షలు వస్తున్నాయి అని. అప్పుడు నువ్వు ఆశ్చర్యపోయావు కదో బిడ్డ. ఎందుకంటే ఇక్కడ ఎన్నుకోబడటం అంటే బాధ కాదు. నీ మనసుకి ఇది సాధారణ విషయం ఏం కాదు బిడ్డ. ఇది ఒక అద్భుతం. నీ జీవితాన్ని మార్చబోతున్న ఒక అద్భుతం. ఒక సాధారణ జీవితం అయితే కాదు. నీ కర్మకు చిన్న కలలు కాదు, నీ పుట్టుకకే పెద్ద కారణం ఉంది. నువ్వు పడిన ప్రతిసారి కూడా, ప్రతి బాధ కూడా సాయి నీలో నిర్మించిన శక్తికి పునాది వేస్తోంది. రేపు నువ్వు ఎవరి అవుతావో నీ గతం కూడా ఊహించలేదు. ఇప్పుడు విను తల్లి, నీ వద్దకు ఎందుకు డబ్బు వచ్చేలా నిర్ణయించానంటే, నీ సాయి స్వరం మరింత దగ్గరగా నీకు వినిపించినట్టు అనిపిస్తోంది కదా. నువ్వు ఇతరుల కంటే కూడా మనసులో చాలా పరిశుద్ధంగా ఉన్న మనిషివి, నమ్మటంలో పసివాడివి. నీలో దాగి ఉన్న కరుణ, నీలో దాగి ఉన్న ప్రేమ అవి నాకు అత్యంత ప్రీతికరమైనవి బిడ్డ. డబ్బు అందరికీ వస్తుంది, కానీ సాయి అనుగ్రహంతో వచ్చే డబ్బు ఎంచుకున్న కొద్ది మందికి మాత్రమే వస్తుంది. నీ గుండె ఇప్పుడు బలంగా కొట్టుకుంటోంది కదా. ఇక నుంచి నీ డబ్బు ప్రయాణం ఇలానే ఉంటుంది. నీ జీవితంలో ఇప్పుడు మొదలయ్యే ధనం ఉపాధి కాదు, అభిషేకం. ఇది నీ జీవితాన్ని మాత్రమే కాదు, నీ కుటుంబ భవిష్యత్తు, నీ తరం మొత్తాన్ని కూడా మార్చే ప్రవాహంలా మార్చేస్తుంది. ఒక్కటే భయాన్ని వదలాలి బిడ్డ. నీ విలువను నువ్వు గుర్తించు. నీ కలను చిన్నదిగా చూడకపోవటం, సాయి రహస్య వాగ్దానం, అవన్నీ నువ్వు నీ సాయి రహస్య స్వరం ఏదైతే ఉందో మరింత లోతుగా నీకు వినిపించినప్పుడు దాన్ని భక్తిగా వినటం, ఆలకించటం. అప్పటి వరకు కూడా నువ్వు ఏదో ఎదురు చూస్తున్నావు. నీ జీవితం ఎప్పుడో మారుతుందని ఆశిస్తున్నావు. కానీ ఎదురు చూసేది నువ్వు కాదు, మార్పు ఎదురు చూసేది. నీ మనసు ఈరోజు నన్ను వింటే ఈరోజు నీ అదృష్టం పుట్టేది. నేను నీకు ఒక శబ్దం మాత్రమే కాదు బిడ్డ, ఒక మార్గం, ఒక వెలుగు, ఒక కొత్త ఆరంభం. ఈ మాటలు వింటూ నువ్వు గుండెల్లో నుంచే శ్వాస వదులుతున్నావు. భారంగా, తక్కువగా అనిపించింది కదా. సాయి రహస్య నియమం ఏంటో తెలుసా? ధనం ముందుగా మనసులో పుడుతుంది, తర్వాత వాస్తవంలో కనిపిస్తుంది. నీ భావాలు ధనం లాంటివి. అంటే నీ జీవితంలో ధనం నిలబడుతుంది. నీ ఆలోచనలు దివ్యంగా ఉంటే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నువ్వు నీలో కంగారు అనుకుంటే ధనం నీ దగ్గరికి రాదు బిడ్డ. కానీ నిన్ను నువ్వు సాయి బిడ్డగా భావిస్తే ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇప్పుడు ఈ క్షణంలో ఒక దివ్య శక్తి నిన్ను తాకుతోంది చూడు. ఆ శబ్దం నెమ్మదిగా ప్రేమతో నిండినట్టుగా మారింది. కళ్ళను మూసుకో తల్లి, నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీ హృదయం ఒక్కసారిగా కమ్మని వేడి అనుభూతితో నిండిపోయింది. కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అవి బాధ కన్నీళ్లు కాదు, దైవానుభూతి కన్నీళ్లు. సాయి అంతిమ సందేశం బిడ్డ, నీ జీవితంలో ఆశ్చర్యపరిచే విధంగా డబ్బు వస్తుంది. నువ్వు ఊహించిన దారి నుంచి వస్తుంది. నువ్వు అర్హత లేనట్లుగా అనిపించినా నీకు వస్తుంది. ఎందుకంటే నువ్వు నన్ను చూస్తున్నావు, నువ్వు నా సందేశాన్ని విన్నావు, నా మాటను విన్నావు. ఈరోజు నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. భయం ముగిసింది, అనుగ్రహం మొదలయ్యింది. ఇది నీ సాయి ఆశీర్వాదం, నీ సాయి అనుగ్రహం అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.